ఈ డాట్ వీడికి రావాలిగా.
ఓ ఏ అటు
ఈ డాట్
అటు అటు అది రెండు గుడ్ల పోతాం కదా Bunny. ఇది
అది కూడా రెండు రెండు గుడ్లు.
అది రెండు గుడ్లు మూడు రెండు గుడ్లు పోతాం కదా. జో నీళ్ళ నీ పతంగి ఏది Bunny? నీ పతంగి ఏది?
నేను ఆడ గీస్తా.
ఈమె గీసాడ పతంగి. నీకు గీస్తా పతంగి అసలు?
నాకు ఏడుకొచ్చు, నాకు ఏనుకు.
నీకు గీయనీకి వచ్చా? ఇక్కడికి చూస్తురుగా మా Bunny అయితే పతంగి దింపుతున్నాడు. Bunny ఓకే, ఏం పతంగి గీస్తావు అది?
డాట్స్ డాట్స్
కాదు, ఏంటి మళ్ళా తూక పెడుతున్నావా? షా, మళ్ళీ కర్ణాలు ఏవి?
కన్నులు జరుగు.
రంగులు వేస్తావా? ఇది సెకండ్ పద. ఇదో ఇదో ఒకటిది అన్నదా?
నాదే నీది ఆడికి.
అన్నీ రెండు గుళ్ళు కాదు, వేరే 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 దింపాలి.
ఈడ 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 డా
ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం, వేరే వేరే ఏదైనా.
ఈడ డా ఈడ ఇట్లా పెట్టి ఈడ ఇట్లా. ఎవరు
ఇక్కడ నేను నేను గీసేద్దా పని, ఇది వేరే తీసి.
ఆడ ఉత్తరం గీసి
నువ్వు ఈ పైన పెట్టినావు కదా, ఇక్కడ కింద రెండు పెట్టాలనా? ఒక గుడి అది రెండు గుడ్లు, అది ఒక గుడ్డుది, సరేనా?
ఈడొకటి ఈడొకటి
అయ్యో రీపోయిందే Bunny.
అట్లా జరుగు.
ఇది ఎవరిది?
ఏది డ్రెస్?
పెద్దది. అయ్యో, అంటే ఉదయం చిన్న కూడా చిన్నదా? శని
అబ్బాయి అబ్బాయి
శనక్క ముగ్గు ఇంకా అయిపోతుంది, పొద్దున్న చేస్తుంది శనక్క. ఓ రాయి ఫైనల్ అది.
ఉదయ హ్యాపీ సంక్రాంతి అంటారా?
ఫీలింగ్ వస్తలేదురా Bunny. ఏది? అయ్యా
చిన్న పతంగ
ఉదయశ్రీది అయితే వంకర దగ్గర వచ్చింది పతంగి.
రోజు మనం రాపిస్తామేమో అంటే అస్సలు పలుకుతూనే పలుకుతలేవు.
నీ పతంగ ఈడ చూపిస్తాను.
ఏమన్నా తక్క కూడా పిలిచింది, ఎన్ని చాలా పిలిచింది.
నాది కాదు అన్నది.
అయ్యా ఎందుకు ఏడిపిస్తున్నావు?
అన్న నాకు చిన్న వేసిందిగా. అది నాది కాదు, ఎవరన్నది.
అది వరుణ్ అన్నది.
పిలిస్తే పలకనే పలకవు అసలు. నేను తెలుగులోనే రాస్తా పొట్టి.
సంక్రాంతి శుభాకాంక్షలు. అది హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓ మా మళ్ళీ మా బల్లి మళ్ళీ ఏమో ట్రై చేస్తుండే. ఏంటిది Bunny పిచ్చి పిచ్చి గిత్తలు తీస్తున్నావు, ముగ్గంతా ఖరాబ్ చేస్తున్నావు Bunny.
ఇది కరెక్ట్ చేస్తుంది.
ఈమె రాస్తుంది.
ఓ పట్టి! ఆ, మీ అమ్మ ముగ్గేయడానికి మీ బండన్న నువ్వు జరగొట్టడానికి సరిపోయారు. పడు. చెరుకు కాదు అది. ఇవాళ ఎందుకు వేస్తారు చెరుకు? నిన్న వేస్తారు కుండ చెరుకు.
వస్తుంది.
అన్నిటికి రా, ఒక్కొక్క కలర్ వేస్తాం.
ఏమైంది ఏమైంది చెప్పు. ఇడ
ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళి ఈడ దాకా మానింది
ఎక్కడిది
పతంగి.
నీకు ఈ పతంగ ముగ్గు? అరే పతంగులు ఇప్పించానారా నీకు పొద్దున్న లేస్తే? నడు నడు రా ముగ్గేద్దాంపా.
దొరికింది.
ఓకే.
ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే.
చిక్కు చిక్కు చేసినావు ఎంత? ఏవా ఇస్తలేదా?
నేను తీసుకోలే ఏమని
అదో చూసినావా?
మళ్ళీ కలర్స్ వేయనిస్తారు.
ఏనిస్తుందేమా?
అమ్మే ఎలా ఇది?
అయిపోయింది ఇక.
మన ఏ పతంగ ఏదిరా? ఇచ్చో ఎక్కుతలేదా పతంగ? గట్లేసి ఎక్కుతా.